చంబర్ కూడా బెండ్ అయిపోయింది లోపలికి, చంబర్ లొట్ట పడ్డది ఎక్దమ్. ఇంజన్ బెడ్లు పోయినాయి, పగిలిపోయినాయి ఇంజన్ బెడ్లు. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ అయితే భయంకరంగా పగిలిపోయింది మొత్తం. ఈ హౌసింగ్ కూడా కొంచెం బీమెక్సెల్ కూడా బెండ్ అయినట్లు కనపడుతుంది. ఇంకా ఏమో బండి ఒకసారి రెడీ అయిన తర్వాత రోడ్డు మీద పోతే తెలుస్తుంది. సో బండి చూడండి ఒకసారి లాంగ్ నుంచి చూపిస్తా చూడండి ఎట్లా అయిందో. మొత్తం హెడ్ లైట్లు అన్నీ ఎక్కడొక్కడ కదిలిపోయినాయి. ఈ బండి కూడా వాళ్ళదే, దీనికి టోచన్ కట్టుకొని తెచ్చిర్రు. దానికి కూడా గేర్ బాక్స్ రిపేర్ అయింది, దానికి అట్లే కట్టుకొని తీసుకొని వచ్చిర్రు. మొత్తం యాక్సిడెంట్ అయిపోయింది బండి ఇది. ముందల రెండు మెయిన్లు ఇరిగిపోయినాయి. ఇవి కొత్త మెయిన్లు వేసినాం, జే కంపెనీ. జూలలు కూడా కొత్తవి. మొత్తం రేడియేటర్ పగిలిపోయింది, ఫ్యాన్ పగిలిపోయింది, మొత్తం ఘోరంగా అయిపోయింది బండి యాక్సిడెంట్ అయితే. ఈ జూలా కూడా కొత్తది, మెయిన్ కొత్తది. ఈ రాడ్ కనిపిస్తుంది, ఈ రాడ్ కొత్తది. ఈ రెండు ఉగ్గలు, ఈ ప్లేటు కొత్తది. చేసి బెండ్ అయిపోయింది, ఘోరంగా అయిపోయింది యాక్సిడెంట్ అయితే భయంకరంగా. అసలు ఒక రేంజ్లో అయిపోయింది మొత్తం. గేర్ బాక్స్ బెడ్ కూడా పోయింది. ఇది గేర్ బాక్స్ బెడ్ రెండు ముక్కలు అయిపోయింది ఇది. ఇంజన్ బెడ్లు కూడా పోయినాయి. ఈ చాకబ్దర్ కూడా పోయింది. ఈ చాకబ్దర్లు మూడు పోయినాయి. గేర్ బాక్స్ బెడ్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది గేర్ బాక్స్ బెడ్. ఈ మొత్తం గేర్ బాక్స్ ముందరికి వెళ్ళిపోయింది. ఇది బంపర్, ఫ్రంట్ బంపర్ చూసిరా ఎట్లా అయింది, ఒక రేంజ్లో అలా పచ్చడి పచ్చడి అయిపోయింది బంపర్ మొత్తం. ఇది పైన జాలి బెండ్ అయిపోయింది. జాలి అక్కడ జరిగింది కూడా, లెఫ్ట్ సైడ్ జరిగిపోయింది జాలి మొత్తం. చేసి మీద నుంచి లెఫ్ట్ సైడ్ జరిగింది. బాడీ స్టెప్నీ బ్రాకెట్ కూడా ఇరిగిపోయింది. బండి మొత్తం గుద్దుకొచ్చింది వన్ సైడ్ నుంచి. ఇక్కడ జరిగిపోయింది బండి మొత్తం. జాలి అయితే ఇక్కడ జరిగొచ్చింది, లెఫ్ట్ సైడ్ జరిగిపోయింది. బాడీ ఉగ్గలు ఇరిగిపోయినాయి, ఆ రెండు ఉగ్గలు ఇరిగిపోయినాయి, రెండు ఉగ్గలు మార్చాలి. చంబర్ కూడా బెండ్ అయిపోయింది లోపలికి, చంబర్ లొట్ట పడ్డది ఎక్దమ్. ఇంజన్ బెడ్లు పోయినాయి, పగిలిపోయినాయి ఇంజన్ బెడ్లు. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ అయితే భయంకరంగా పగిలిపోయింది మొత్తం.
ఈ హౌసింగ్ కూడా కొంచెం బీమెక్సెల్ కూడా బెండ్ అయినట్లు కనపడుతుంది. ఇంకా ఏమో బండి ఒకసారి రెడీ అయిన తర్వాత రోడ్డు మీద పోతే తెలుస్తుంది. సో బండి చూడండి ఒకసారి లాంగ్ నుంచి చూపిస్తా చూడండి ఎట్లా అయిందో. మొత్తం హెడ్ లైట్లు అన్నీ ఎక్కడొక్కడ కదిలిపోయినాయి. ఈ బండి కూడా వాళ్ళదే, దీనికి టోచన్ కట్టుకొని తెచ్చిర్రు. దానికి కూడా గేర్ బాక్స్ రిపేర్ అయింది, దానికి అట్లే కట్టుకొని తీసుకొని వచ్చిర్రు. సో ఫ్రెండ్స్ పని అయితే దాదాపు అయిపోనీకి వచ్చింది. ఇంకా పైన జాలి పని అయితే చేయలే, అది కర్నూలు తీసుకుపో అని చెప్పినాం మేము. రేడియేటరు, ఫ్యాను అదన్నీ చేసినాము. తర్వాత ఈ గ్రిల్ ఇప్పినాము, గ్రిల్ ఇప్పి గ్యాస్ వెల్డింగ్ కోసం ఇచ్చినాము. ఇంకా కొత్త బంపర్ కూడా తెప్పించినాం మహబూబ్ నగర్ నుంచి. ఆ కొత్త బంపర్ ఫిట్ చేయాలి. ఇంకా మా కట్టల పని అయితే అయిపోయింది, వెనక స్టెప్ని పని కూడా అయిపోయింది. ఇంకా కస్టమర్కి బండి కొంచెం అర్జెంట్ ఉందంటే ఇంకా మన దగ్గర ఎంతవరకు అవుతుందో పని అంతవరకు అయితే చేసినాము. కొత్త బంపర్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇది కొత్త బంపరు షోరూమ్ నుంచి అయితే తెప్పించినాం మనం. మహబూబ్ నగర్ షోరూమ్ పోయి తీసుకొచ్చిండు కస్టమరు. ఇంకా పెయింటింగ్ కోసం అని తీసుకుపోయింటే పెయింటింగ్ దగ్గర కాదని చెప్పిండు. ఇది ఫ్రంట్ గ్రిల్, ఇది బంపర్ పైన వస్తుంది, రేడియేటర్ జాలి అంటారు దీన్ని. ఇది గ్యాస్ వెల్డింగ్ చేయించి దీన్ని కూడా కలరింగ్ చేపిద్దామని తీసుకొచ్చిండు. ఇంకా అన్న కలరింగ్కి లేట్ అవుతుంది అంటే సర్లే ఇంకా మన కస్టమర్కి బండి అర్జెంట్ ఉంది కాబట్టి మనం తీసుకుపోయి మళ్ళీ అట్లే ఫిట్ చేసినాము. ఇంకా అన్న ఏగో ఈయన పెయింటరు, వీళ్ళ సేట్ లేడంట, అందుకే ఇంకా వీళ్ళ సేట్ ఉండి కాదంటే ఇంకా సర్లే అని వచ్చేసినాం ఆడ నుంచి. సో ఫ్రెండ్స్ బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. బండి ట్రాల్కి పోయింది, వస్తుంది. ఒకసారి చూపిస్తా చూడండి మొత్తం దాన్ని లుక్ ఎట్లా ఉందనేది. బండి పని మన దగ్గర అయితే దాదాపు ఒక 90% అయిపోయింది. మళ్ళీ కర్నూలు పోవాల్సి వస్తుంది బండి. ఏగో ట్రాల్కి పోయి తీసుకొని వచ్చారు ఇప్పుడే. పైన జాలి పని బ్యాలెన్స్ ఉంది, ఇంకా చాసి పని ఉంది. బండికి హెడ్ లైట్లు కూడా కొత్త వేసినాం. హెడ్ లైట్లు పోయిండే, హెడ్ లైట్లు చూపించాలి మీకు నేను. అయితే హెడ్ లైట్లు తర్వాత తీసుకొని వచ్చిండు, అందుకే చూపించాలి. అయితే పని అయిపోయే వరకు కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకా నైట్ వ్యూలో ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ బంపరు, ఆ ప్లాస్టిక్ గ్రిల్లు, పైన గ్రిల్లు కొత్తది, హెడ్ లైట్లు కూడా కొత్తవి.
1K అయిపోయారు ఇప్పుడే, 1K అయ్యారు మొత్తం కంప్లీట్.
ఆ బంపరు ఇంతకుముందు చూసారు కదా, నుజ్జు నుజ్జు అయిపోయిండే, పచ్చడి అయిపోయింది ఒకటేసారి. కొత్త బంపర్ వేసినాం. బంపర్ అయితే కలర్ చేపియాలి, అన్న కర్నూలు పోయి చేపించుకుంటా అన్నాడు. ఇంకా అయితే ఈ బండి అడ్రస్ వచ్చేసి పెద్ద కొత్తపల్లి ఇది. ఇంకా డ్రైవరు నిద్ర వచ్చి కింద వేసినంట. ఈ హెడ్ లైట్లో ఏగో ఈ స్విచ్ కూడా కొత్తది, స్విచ్ కూడా మొత్తం ఇరిగిపోయిండే. అయితే స్విచ్ మార్చినాము. క్లచ్ సిలిండర్ కూడా వేయండి, క్లచ్ సిలిండర్ మార్చినాము. పైన జాలి పైన ఒకటి బ్యాలెన్స్ ఉంది, అన్న కర్నూలు పోయి చేపించుకుంటా అన్నాడు. సర్లే అని ఇంకా మనం చేయలే, ఇంకా మొత్తం ఆడ పోయి చాసి పని జాలి పని చేపించుకుంటా అన్నాడు. సరే అన్నాము. అయితే బండి అర్జెంట్ ఉంది కాబట్టి పంపించేసినాం ఇంకా.
Audio Jungle.